హాయ్ అండి, welcome to NanuCreations. I Mamata. ఈరోజు అయితే మరొక స్పెషల్ కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. అదేంటో ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను. ఫస్ట్ అయితే poorilu ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ కిలో గోధుమ పిండి, అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా వాటర్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేశాను. తర్వాత poorilu ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేశాను. చూసారు కదా, పల్లీలు వేయించుతున్నాను పక్కన. ఇక్కడేమో కొబ్బరి కొంచెము ఒక పీస్ ఉంటుంది కదా, అందులో హాఫ్ వరకు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పల్లీలు వేయించుతున్నాను. ఆల్మోస్ట్ మీకు అర్థమయ్యే ఉంటుంది. నేనైతే ఇక్కడ Kajjikayalu చేస్తున్నానండి. చాలా డేస్ నుండి అనుకుంటున్నాను చేయాలి అని చెప్పేసి. సరే, ఇంకా పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా ఇంట్రెస్ట్గా స్వీట్ అంటే ఇక బాగుంటుంది కదా, మనం ఈజీగా చేసుకోగలిగేది ఇంట్లో బాగుంటుంది అని నేను ఇంకా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను అనుకున్నాను మొత్తం కజ్జికాయలే చేయాలి అని చెప్పేసి. లేదు కొన్ని poorilu చేద్దాంలే అని చెప్పేసి poorilu అయితే కాలుస్తున్నాను. ఒక 8 వరకు poorilu చేస్తున్నానండి, అంతే. ఎక్కువైతే కలపలేదు పిండి, ఇంకా అప్పటికప్పుడు అయిపోయేలాగా ఉండాలి అన్నమాట. నాకైతే అట్లా చేసుకుంటే బాగుంటుంది కదా. సరే, ఇక్కడైతే చూడండి నేను poorilu చేసి కాలుస్తున్నాను. నాకు షేప్ రాదండి poorilu, మంచి రౌండ్ రాదు అన్నమాట. చూడండి అంత కొంచెం ఎడ్జెస్ అనేది అటు ఇటుగా అవుతూ ఉంటుంది అన్నమాట. కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఓకే చూడండి, నేను గోధుమ పిండితో చేస్తున్నాను. మైదా పిండి మనకు అంత హెల్త్కి మంచిది కాదు కదా, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది అది. ఇది కూడా బాగుంటుంది, బట్ ఎంతైనా మైదా పిండి అంటే poorilu బాగా వస్తాయి కదా. పూరి పిండి కూడా నేను అంత యూజ్ చేయను, దానికి వేరే స్పెషల్ చెట్లు అయితే ఉండవు కదా అండి. అంతా మైదా పిండి, అంతా విష పదార్థాలు, హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఇక విషకారకాలు ఉంటాయి అందులో. అందుకే అని చెప్పేసి నేను చాలాసార్లు యూట్యూబ్లో విన్నాను, దాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. స్వీట్నెస్కి తగ్గట్టు తీసుకుంటే సరిపోతుంది కదా. ఇంకా కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మరీ తీయగుంటే ఏం బాగుంటుంది కదా. చూడండి నేనైతే ఇట్లా పౌడర్ చేసుకున్నాను. ఇది ఇట్లా కొంచెం నెయ్యి వేసుకొని ఆ పౌడర్లో మంచిగా లడ్డూలు చుట్టుకొని తినేయొచ్చండి, బాగుంటుంది అట్లా కూడా. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ చూడండి, నాకు మిషన్ లేదు, కజ్జికాయల మిషన్. నేను పూరి ఎంత ఉంటే అంత పిండి పోసి అందులో పౌడరు, స్వీట్ పౌడర్ ఉంది కదా ఇంతకుముందు పట్టింది, అది ఇందులో స్టఫింగ్ లాగా పెట్టేసి మంచిగా ఫోల్డ్ చేశాను. సరే ఎట్లుంటేందండి, తీయగుంటే బాగుంటుంది మనకి. మిషన్ లేనప్పుడు ఇంకా ఎట్లా చేసుకుంటే ఉంది, కాకుంటే అందులో ఉన్న స్టఫ్ ఉంది కదా, ఆ నూనెలో పడకుంటుంటే చాలు. నేను ఫస్ట్ poorilu కాల్చాను కదా, poorilu కాల్చిన తర్వాత అదే ఆయిల్లో Kajjikayalu అయితే కాలుస్తున్నాను అనమాట.
ఇంకా నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానని చెప్పాను కదా అండి. ఫుల్ వర్షం అండి, 3కి స్టార్ట్ అయింది, 7 వరకు వర్షం పడుతూనే ఉంది అనమాట. ఇంకా నేను ఆ గ్యాప్లో అయితే సరే పిల్లల్ని చూసుకుంటూ ఇవి అయితే చేస్తున్నాను. ఇంకా నాకు ఎప్పుడన్నా ఏదన్నా సడన్గా తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసేస్తానండి. ఆర్డర్ పెట్టుకోవడం, బయట తెచ్చుకోవడం ఇదంతా నాకు కుదరని పని, అసలు నచ్చదు. ఇక అప్పుడప్పుడు నేను ఇట్లా వేసుకుంటాను ఇంట్లో ఏదన్నా ఒకటి సరే తినాలి అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసి పడేయడము ఎందుకు, వేస్ట్ కదా. మనం ఇట్లా తక్కువ తక్కువ చేసేసుకొని అప్పటికప్పుడు కంప్లీట్ చేస్తే అయిపోతుంది. ఫస్ట్ ఒకటి కాల్చాను, కాకపోతే మంచిగా కాలింది అండి, మంచిగా వస్తున్నాయి, పొంగుతూ మంచిగా వస్తున్నాయి. కజ్జికాయల మిషన్ ఉంటే అందులో పెట్టేసి ప్రెస్ చేస్తే నీట్గా కనిపిస్తాయి. ఆ ఫోల్డ్ ఎడ్జెస్ ఫోల్డ్ చేయడము మంచిగా డిజైన్ మంచిగా కనిపిస్తే చూడడానికి బాగుంటుంది. బట్ మన దగ్గర లేదు అది.
నేను
చేతితోనే ఫోల్డ్ చేశానని చెప్పాను కదా. సరే ఎట్లయితేంది, ఇదైతే ఇక కంప్లీట్ అయిపోతుంది. ఇది poorilu ఒక 8 వరకు చేశాను, ఇదైతే 9 వరకు చేశానండి. చూడండి, మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని కాల్చుకుంటే మనకు క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి అన్నమాట. సరే కొబ్బరి వేస్తాం కాబట్టి బాగుంటుందండి, కొబ్బరి వేసింది చాలా బాగుంటుంది, కొబ్బరి తినడానికి చాలా బాగుంటుంది కదా. అది ఇందులో పెట్టాం కదా స్టఫింగ్లో. సరే చూడండి, ఇందులో బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది దాంతో కూడా చేసుకుంటారండి. పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది కూడా మిక్సీ పట్టుకొని, అంటే ఎవరికి తెలిసింది వాళ్ళు చేస్తూ ఉంటారు అన్నమాట.
ఏ పౌడర్స్ వేసినా సరే అందులో మనము చక్కెర వేసుకుంటాం కాబట్టి స్వీట్నెస్కి తగ్గట్టుగా చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే ఇంకా ఈ 3 కాల్ చేస్తున్నాను. చూడండి, నాకు భయమైంది ఈ ఫోల్డింగ్ సరిగా వచ్చిందో రాలేదో, అందులో నుంచి స్టఫ్ అనేది ఊడిపోతుందేమో అని చెప్పేసి. లేదు అండి, మంచిగా వచ్చినాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే అనుకున్నాను కష్టపడతాను, బట్ దానికి తగ్గట్టు ఫలితం కూడా ఉండాలి అనేది ఒకటి ఆలోచిస్తూ ఉంటాను. అంతకు మించి బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఈ కజ్జికాయల పిండి వాటర్కి బదులు పాలు కూడా పోసి కలుపుకొని చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. నేను చేస్తుంటే మా అబ్బాయి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు, అసలు తినడు అండి మా అబ్బాయి, అసలు ఏమీ తినడు. అన్నము కొంచెం ఇడ్లీ, ఒక కొంచెం దోశ అంతే, కొంచెం కొంచెం ఏదైనా సరే అంత ఇంట్రెస్ట్ చూపడండి. వేరే వేరే పిల్లలైతే అసలు మరీ మస్తు తింటారు, మా అబ్బాయి అయితే అసలు ఏది తినడు అండి. చూడండి ఎంత ఆయిల్ అయితే పిండి, మనం పిండితోటి ప్రెస్ చేసినాం కదా, ఇవన్నీ ఆ పిండి అంతా ఆయిల్లో పడింది అన్నమాట, అంతా నల్లగా అయిపోయింది. అదైతే సపరేట్గా ఒక గిన్నెలో పోసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా Kajjikayalu కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే టీ పెట్టేసుకుంటున్నాను. టీ కూడా మరిగింది, సాయంత్రం 6 అవుతుండే. మంచిగా టీ తాగేసి ఇంకా తర్వాత చికెన్ కర్రీ చేయాలి అనమాట. రైస్ వండాలి, ఇంట్లో పనులు ఉన్నాయి చాలా. పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని భోజనాలు అయితే చేసుకోవాలి అనమాట. చూసారు కదా నా poorilu, Kajjikayalu, టీ అయితే నాకు మంచిగా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.